Hi friends, welcome to Giridhar Roy Vlogs. ఈరోజు మనం కర్నూలు పట్టణంలో కొండారెడ్డి బురుజు ఎదురుగా ఉన్నాం. ఇది రాయలసీమకు సింహద్వారం. ఈ కర్నూలు పట్టణానికి ఈ పేరు ఎలా వచ్చింది అని అంటే, 12వ శతాబ్దంలో జోగులాంబాదేవి దేవాలయం నిర్మాణంలో భాగంగా ఎంతోమంది బండ్లు రాళ్ళు తోలుకొని పోతూ ఇక్కడ కందెన వేసుకొని పోతుండడంతో దీన్ని కందనవోలు అన్నారు. తర్వాత దీన్ని కర్నూలుగా ఈ పేరు స్థిరపడింది ఈ పట్టణానికి. తర్వాత 1530-42 సంవత్సరాల మధ్యకాలంలో శ్రీకృష్ణదేవరాయల తమ్ముడు అచ్యుత దేవరాయలు ఇక్కడ నిర్మించినటువంటి కోటలో భాగంగా ఈ బురుజు మనకు కనిపిస్తుంది. తర్వాత 17వ శతాబ్దంలో రామరాయల మనుమడు గోపాలరాజు అనేవాడు తల్లికోట యుద్ధం తర్వాత ఈ నిర్మాణాన్ని పూర్తి స్థాయిలో నిర్మించినట్లు మనకు తెలుస్తుంది. దాన్ని గోపాల్ దర్వాజా అని ఒకప్పుడు పిలిచేవారు. తర్వాత బ్రిటిష్ కాలంలో తమకు ఎదురు తిరిగినటువంటి కొండారెడ్డి అనేటువంటి ఒక పాలెగాన్ని ఈ కోటలో చాలా కాలం బంధించడం వలన దీనికి కొండారెడ్డి బురుజు అనే పేరు స్థిరపడింది. Thank you.